Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. అందులోని ఈ ఇంటి గల వాళ్ళకి అమౌంట్ అర్జెంట్ కారణంగా ఈ ఇల్లు అయితే అమ్మేస్తున్నారు. దయచేసి వీడియో మొత్తం చూడండి, స్క్రిప్ట్ చేయకుండా. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్ కానీ ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మీరు అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీ అమ్ముడుపోయే విధంగా నా ప్రయత్నం నేను చేస్తాను ఫ్రెండ్స్. ఏ ఇబ్బంది లేకుండా మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను, ఓకేనా? అలాగే మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి, గట్టిగా ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామా? ఈ ఇల్లు వచ్చేసరికి ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, ఇల్లు వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం 40 అడుగుల రోడ్డు. అలాగే రెండు వైపులా డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే చుట్టూ మంచి రెసిడెన్షియల్ ఏరియా, చాలా క్లాస్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కొలతలు వచ్చేసరికి 40 వెడల్పు, పొడవు వచ్చేసరికి 60, 267 గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇంటి వాల్యూ అయితే చెప్పడం లేదు, ఇంటి వాల్యూ అయితే చెప్పడం లేదు, ఓన్లీ సైట్ వాల్యూనే చెప్తున్నారు, ఓన్లీ సైట్ వాల్యూనే చెప్తున్నారు. ఇల్లు వచ్చేసరికి పెయింట్లు వేసుకుని చిన్న చిన్న వర్కులు చేయించుకుంటే ఇంకా మనకు ఒక 15 సంవత్సరాల వరకు పనిచేస్తుంది, ఇది గమనించండి. అలాగే ఈ ఏరియాలో రోడ్లు కూడా పెద్ద రోడ్లు ఫ్రెండ్స్. ఎక్కడ ఉన్నదంటే మన సర్పవరం జంక్షన్ నుంచి కేవలం ఒక 2 కిలోమీటర్ల దూరంలో గంగరాజు నగర్ అనే ఏరియా ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి బ్యూటిఫుల్ రెసిడెన్షియల్ ఏరియా, చాలా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా. అలాగే ఏ ఇబ్బంది లేకుండా మంచి సెక్యూర్గా 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఈ గంగరాజు నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 40,000 రూపాయలు చెప్తున్నారు. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, ఖచ్చితంగా రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. 40,000 రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే 267 గజాల సైటు 1,06,00,000 వరకు అవుతుంది. కోటి లోపులో అయితే ఇచ్చేసేలా ఉన్నారు ఫ్రెండ్స్. బాగా తగ్గే అవకాశం ఉంది. డబ్బులు మాత్రం బాగా అర్జెంట్ కారణంగా అమ్ముతున్నారు, ఇది మాత్రం గమనించండి. కావాలి అనుకునే వాళ్ళు దయచేసి వెంటనే సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్లి చూపిస్తాను, మరిన్ని వివరాలు తెలియజేస్తాను. ఇప్పటి వరకు చూశారు కదా ఫ్రెండ్స్, దయచేసి ఒక లైక్ చేయండి. లైక్ చేయలేదు అనేసి అనుకుంటే మాత్రం ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ ఇల్లు ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much. Thank you.